అధ్యక్షులు బాజీ సైదా గారు, అదేవిధంగా ఈనాటి ఈ జాక్లో ఉన్న ఐఎన్టీయూసీ మిత్రులు శంకర్రావు గారు, సిఐటియు చంద్రశేఖర్ గారు, టీబీజీకేఎస్ నుండి మన రెడ్డి సురేందర్ రెడ్డి గారు, వారి వీరభద్రం గారు వీరభద్రం గారు, మిగతా నాయకత్వాన్ని అందరికీ, అదేవిధంగా అన్ని మైన్స్ అండ్ డిపార్ట్మెంట్స్ వచ్చిన జాక్ సంబంధించిన కార్మిక సోదరులు, మహిళా సోదరిమణులందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు భారతదేశంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితులు వచ్చినాయి. ఎన్ని పార్టీలు ఒకవైపు ఉన్నా కేవలం బీజేపీ మాత్రమే ఈ దేశంలో మూడోసారి పరిపాలించడానికి అవకాశం స్వచేత వారు తీసుకుంది. ఒకవైపు ఈవీఎంల పేరు మీద, మరొక వైపు మన బీహార్ ఎన్నికల్లో వాళ్ళు గెలిచిన సందర్భంలో ఏదైతే వాళ్ళు ఈ యొక్క ప్రైవేట్ శక్తులకు మొత్తం దారాదత్తం చేయడానికి పూనుకున్న ఏదైతే వరకు ఉందో ఈ యొక్క బీహార్ ఎన్నికలు పూర్తిగా సహకరించినాయి. అంటే ఈ యొక్క భారతదేశంలో మేము ఏం చేసినా మాకు తిరుగుండదనే ఒక ఉద్దేశం, ఒక నమ్మకం ఈరోజు మోడీ ప్రభుత్వానికి కలిగింది. అందుకనే వాళ్ళు మొదటి నుండి ఒక ప్రణాళికబద్ధంగా కార్మిక వర్గాన్ని దూరం చేసుకుంటూనే కేవలం పరిశ్రమ అధిపతులకు ముఖ అడుగులకు ముఖాలు ఒత్తుతూ ఈరోజు వాళ్ళ కనుసన్నలో తిరుగుతున్న సందర్భాన్ని చూస్తా ఉన్నాం. అందుకనే భారతదేశం మొత్తంలో ఎన్నటికి ఎవరికి లేని ఆర్థిక పరిపుష్టి ఎన్నిక ఎలక్ట్రాల్ బాండ్ల ద్వారా పరిశ్రమ అధిపతులు బీజేపీ ప్రభుత్వానికి కట్టుబెట్టిన సందర్భాన్ని మర్చిపోవద్దు. అంటే బహుశా నాకు తెలిసి ఈ భారతదేశాన్ని మొత్తంగా అందరికీ ఒక నెల రోజులు తిండి పెట్టే డబ్బులు బీజేపీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అంటే ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా ఆయన ఉట్టిగేం చేస్తలేడు. పరిశ్రమ అధిపతులకు మేలు చేస్తే వాళ్ళు ఎన్నికల ఫండ్ ద్వారా ఎలక్ట్రాల్ బాండ్స్ తోని ఆ యొక్క బ్యాంకులో వాళ్ళ వాళ్ళ పేరు మీద బాండ్స్ ఇచ్చిన సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్య కాలంలో ఇదే కాదు, ఈరోజు అంతకుముందే కొన్ని ప్రభుత్వాలు ఎక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్ల పేరు మీద కొన్ని పరిశ్రమలకు జాగాలు ఇచ్చినాయి, భూములు ఇచ్చినాయి. అంటే మీరు పరిశ్రమలు పెట్టుకోండి, మీరు పరిశ్రమలు పెట్టుకొని మా దేశాన్ని ఉద్ధరించండి, లేకపోతే మా రాష్ట్రాన్ని ఉద్ధరించండి అని చెప్పి అప్పుడే సెజ్జల పేరు మీద ఇచ్చారు. అందులో ఏదైతే సెజ్జులు ఇచ్చిండ్రో అందులో ఇంతవరకు ఎవరు సంఘం పెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే దాంట్లో చట్టం అట్లా పెట్టుకున్న వాళ్ళు ఈ యొక్క సెజ్జులో కట్టుదిట్టమైన దాంట్లో వర్కర్లు ఎవరు అడగడానికి లేదు, మేనేజ్మెంట్ తీసేయొచ్చు, ఉంచవచ్చు, వారి ఇష్టానుసారంగా పనిచేసుకునే అవకాశం అప్పుడే కల్పించారు. అంటే ఇన్ని కట్టుదిట్టమైన చట్టాలు, నలభై నాలుగు చట్టాలు కార్మిక వర్గానికి ఉన్నా కార్మికులు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఆనాడు ఏమిటంటే ఈనాడు మొత్తం చట్టాలే తీసేసి బలహీనమైన కోళ్లను మనం ముందు పెడితే ఇక ఆడుకుంటారు కదా. అది మళ్ళీ రజాకార్ జమానా ఎట్లయితుందో, మళ్ళీ ఎట్లయితే దాసి శుంకరాల కింద ఒక రైతు కింద పనిచేసి వేలాది రూపాయలు అంటే సంవత్సరాల కొద్ది ఒక దగ్గరనే పనిచేసే పరిస్థితి మళ్ళీ రాబోయే రోజు దాపురించింది. ఇప్పటికే భారతదేశంలో తొంభై శాతం కార్మిక వర్గం ప్రైవేట్ ప్రైవేట్ దాంట్లో పనిచేస్తా ఉన్నారు. వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది రకరకాల ఫార్మసీ కంపెనీలు, సిమెంట్ కంపెనీలు, చిన్న చిన్న కంపెనీలలో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు, ఎలాంటి జీతభత్యాలు టైంకి ఇచ్చాల్సిన అవసరం లేదు, బోనసులు లేవు, ఊవంటే తీసేసులు, మళ్ళా ఏమైనా అవకాశం ఉంటే పెట్టుకుంటే తప్పే లేదు. ఉదాహరణ మన కళ్ళ ముందు ఓపెన్ కాస్ట్ లో చూస్తా ఉన్నాం. ఎవరైతే ఆ కాంట్రాక్టర్ వచ్చినప్పటికీ వాళ్ళ దగ్గర నుంచి ఒక వంద మంది పట్టుకొచ్చుకుంటాడు. ఎందుకంటే మనం నమ్మకం లేదు, మనం ఎప్పుడు సమ్మె చేస్తామో తెలియదు కాబట్టి వంద మందిని పట్టుకొచ్చుకుంటాడు. వాళ్ళకి జీతాలు ఎట్లా ఇస్తాడు? నిజంగా మనకు ఏదైతే మన సంబంధించి గవర్నమెంట్ చెప్పిన జీవో ప్రకారం మినిమం వేజ్ యాక్ట్ ఇస్తాడా అంటే ఇస్తలేడు, అయినా నడుస్తా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈనాడు నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను తీసుకొని నాలుగు కోట్లు చేసిండ్రు. అది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో భారతదేశం అంతా కరోనాతో విలవిలలాడి లక్షలాది మంది చచ్చిపోయిన ఆ సందర్భంలో పార్లమెంట్ లో తూతు మంత్రంగా వాటిని ఆమోదింపజేసుకున్నారు. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశ కార్మిక వర్గం రెండు ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు రెండు రోజులు సమ్మె చేసినాం. దాని తర్వాత జూలై తొమ్మిదిలో చేసినాం. మళ్ళీ ఈ రోజు సమ్మె కాదులే కానీ దానికి సంబంధించి ప్రిపరేటరీ ప్రోగ్రామ్స్ అయితే ఇప్పుడు మనం చేస్తా ఉన్నాం. అంటే రాబోయే రోజుల్లో సమ్మె తప్పని పరిస్థితులు అయ్యే పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మోడీ ప్రభుత్వం ఒక బాణం వదిలేశారు. నలభై ఐదు రోజులు వీళ్ళ బలం చూద్దాం, వీళ్ళ తాకత్ చూద్దాం అనే ఒక పద్ధతిలో వదిలేసారు. మనకు ఒక అనుభవం ఉన్నది. మన కార్మికులు మన వాళ్ళు ఎవరైతే ఉందో ముందుగా రైతుల రైతు ఎవరైతే రైతు సంఘాలు ఈ భారతదేశంలో మోడీని గెలిచిన నిజంగా మొగోళ్ళు ఎవరంటే రైతులే. వాళ్ళే పోరాటానికి వెనుక తిరిగి మోడీ ఈరోజు తోక ముడుచుకొని మళ్ళీ క్షమాపణ చెప్పి రైతు వాళ్ళు వాపసు తీసుకున్న సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే భారతదేశంలో ముఖ్యంగా బొగ్గుగని కార్మికులు మనమే కాదు, కోల్ ఇండియాలో కూడా వీరోచితమైన పోరాటం జరుగుతా ఉన్నాయి. ఒకవైపు మనం చేస్తా ఉంటే బీజేపీకి సంబంధించిన బిఎంఎస్ కొన్ని సంఘాలను ఇంతవరకు ఆ సంఘాలను కూడా చూడలేదు. నిన్నే వాళ్ళ యొక్క ప్రెస్ నోట్ చూసినాం. ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు కూడా, ఈరోజు బ్రహ్మాండంగా ఉన్న ఈ యొక్క కార్మిక చట్టాలు, ఈ చట్టాలు నిజంగా కార్మికులందరికీ ఉపయోగపడతాయని చెప్తే అందులో చాలా మంది ఉన్నారు. అందులో ఐఎన్టీసీలో ఒక వర్గం కూడా ఉన్నట్టుంది, ఇలా సంతకం కూడా చూసినాం. అంటే ఇట్లా వాళ్ళు కూడా ఒక బెల్ట్ తీసుకొని వాళ్ళు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. బహుశా రేపు కూడా వాళ్ళు బాయిల మీదకి వచ్చే అవకాశం ఉంది. అందుకనే కార్మికులు ఆలోచించాలి. ఇప్పటికే సింగరేణిలో మనం చూసుకుందాం, ఏముందా సింగరేణిలో మనం మనం ఎవరమైతే వేజ్ బోర్డు అక్కడ ఉంది కాబట్టి బతికి మనం పట్టగడతా ఉన్నాం కోల్ ఇండియాలో. అది ఎవరికి వాళ్ళు జీతభత్యాలు నిర్ణయించేదంటే ఇక్కడ కూడా జరగదు అది. అందుకని మొదటిగా పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ మీద దెబ్బతీశారు. అందులో బోనస్ ఉంది, అన్ని ఉన్నాయి. అంటే రేపు రాబోయే రోజుల్లో మన జీతభత్యం ఈ రోజు దొరికిన దానికన్నా సగమే దొరుకుతుంది, ఇంటికి ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు. మొత్తం సిఎఫ్పిఎఫ్ టెన్ పర్సెంట్ లాగా బోనస్ లాగా మొత్తం అవన్నీ తీసి రిటైర్ అయ్యేటప్పుడు నీకు ఇస్తామని చెప్తా ఉన్నారు. రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తారా ఇయర్ అయిన తర్వాత అంశం. అదే విధంగా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించిన సేఫ్టీ విషయంలో ఆ రోజు మేనేజ్మెంట్ ఇష్టం. ఇప్పటికే మీరు చూడండి, ఇన్స్పెక్టరేట్ చూడండి, మనం ఏదైనా యాక్సిడెంట్ అయితే వెంటనే ఉరికొస్తారు, ఎందుకంటే వాళ్ళకి అడ్డు లేదు. వాళ్ళు వచ్చినట్టే మేనేజ్మెంట్ భయపడుతుంది. కానీ ఈ రోజు నడిమిడిచారు, లేబర్ డిపార్ట్మెంట్ నడిమిడిచారు, ఇన్స్పెక్టరేట్ నడిమిడిచారు. ఏం చెప్తా ఉన్నారు? మేనేజ్మెంట్ రమ్మంటే రావాలి. ఒకవేళ మేనేజ్మెంట్ అంతా బాగుందని కనుక వాళ్ళు కనుక తీసుకోపోతే వాళ్ళు దాన్ని సంతకం పెట్టాలి తప్ప మనం కూడా చేయాల్సింది లేదు. అంటే ఏముంది సేఫ్టీ మేనేజ్మెంట్ మనకు ఒక అండదండ కార్మిక వర్గానికి ఇన్స్పెక్టరేట్ ఏదంటే అలా చెప్దామని ఒక అది కూడా ఈరోజు మనకు లేకుండా పోయింది. ఈ రోజు సంఘం పెట్టుకునే అవకాశం. ఈ రోజు ఏ కార్మిక సంఘం అయినా వాస్తవానికి ఈ రోజు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సంఘం ఇది. కానీ చిన్న చిన్న పరిశ్రమలో వంద మంది నూట యాభై మంది ఉన్న దాంట్లో సంఘం పెట్టుకోవాలంటే ఇక మీద చెల్లదు. ఎందుకు? కనీసం పరిశ్రమలో పనిచేసే టెన్ పర్సెంట్ కార్మిక వర్గం ఈరోజు సంఘం పెట్టుకోవడానికి సంతకాలు పెట్టాలి. అది మేనేజ్మెంట్ భయపడి పెడతారా పెట్టరా, పెడితే మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారు, నువ్వు పెట్టినావా పెట్టలేదా నువ్వు చెప్పని వెరిఫికేషన్ చేస్తారు. అలాంటి పరిస్థితి రాబోతా ఉన్నది. అదే విధంగా రేపు ఎన్నికలు వెరిఫికేషన్, సభ్యత్వ వెరిఫికేషన్ వస్తుంది. సభ్యత్వ వెరిఫికేషన్ కూడా అంతే. ఈ రోజు నలభై పర్సెంట్ ముప్పై ఐదు పర్సెంట్ వచ్చినా ఎవరైతే రికగ్నైజ్ ఉంటా ఉన్నాం, కానీ యాభై ఒక్క శాతం పైన వస్తేనే రికగ్నైజ్ ఉండడం, లేకపోతే మళ్ళీ మనం ట్వంటీ పర్సెంట్ ఎవరికైతే ఉన్నామో అందులో రిప్రజెంట్ స్టేటస్ లో ఉంటాం. అంటే లోకల్ గా మేనేజ్మెంట్ తో మాట్లాడాలి. ఇక టెన్ పర్సెంట్ లోపున్న సంఘాలను ఎవరి దగ్గర తీసే పరిస్థితి లేదు, సంఘంగానే ట్రీట్ చేయరు. అదేవిధంగా హెల్త్ అంటే ఇంకో గిగ్ వర్కర్స్ అని ఇంకో రకంగా ఇంకో రకంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, గిగ్ వర్కర్స్ అంటే ఎవరు? ఈరోజు మనకి ఏదైతే భోజనాలు గీజనాలు తెచ్చే మన హైదరాబాద్ ఇచ్చే వాళ్ళంతా వాళ్ళకి ఎవరైనా ఓనర్స్, వాళ్ళకంటే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారట. ఎంత ఫూలిష్ డిస్కషన్ అంటే ఇది, అంత ఫూలిష్ డిస్కషన్. అందుకనే మనమంతా ఈ రోజు ఒకటే కంకణం పట్టాలి, ఏంటంటే ఈ యొక్క కార్మిక ఏదైతే కోడ్లు ఉన్నాయో మనకు అడిగి అక్కడికి రావు, వీటన్ని తీసేయాలి. మన పాత చట్టాలు ఉన్నాయి అవే తేవాలి, దానికోసమే మనం ప్రయత్నం చేయాలి తప్ప ఈ తూతు మంత్రంగా చేసే కార్యక్రమం కాదు. అందుకనే ఇది అంతం కాదు, ఇది ఆరంభమే. ఇప్పుడు మన మనం మొదటి దశ ఉన్నాం. రేపు కనుక పర్యటనలు ఇంకేమైనా ప్రోగ్రామ్ పిలిపిస్తే మనం అందరం మనం రెడీగా ఉండాలి. ఏదైనా ఒకటి మాత్రం వాస్తవం, మేనేజ్మెంట్ ఏమనుకుంటుందంటే మేమైతే బాగానే ఉంటాం అనుకుంటాను. ఇప్పుడు మీరు చూడండి, మా దగ్గర ఏఎంఆర్ కంపెనీ ఉంది, అది ప్రైవేట్ కంపెనీ. ఇప్పుడు అండర్ మేనేజర్ లక్ష యాభై రెండు లక్షలు దొరుకుతుంది, అక్కడ నలభై వేలు పనిచేస్తా ఉన్నాం. అంటే కాంట్రాక్ట్ యొక్క వాడి యొక్క నేచర్ అది, అంటే శ్రమ దోపిడీ చేయడం, ఆర్థికంగా సంపాదించుకోవడం వాడి దోపిడీ. కాబట్టి ఇలాంటి రేపు సింగరేణిలో మేము ఎందుకు ఇవ్వాలి డబ్బులు అంటే ఎందుకు అపాయింట్మెంట్ చేయాలనుకున్నా ఆశ్చర్యం లేదు. అందుకని రాబోయే రోజుల్లో వీటన్నిటికీ వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు మనమైతే నాలుగు నాలుగు యూనియన్లు కలిసి పనిచేస్తా ఉన్నాం, మిగతా సంఘాలు వారి వారి పాత్రలు పనిచేస్తా ఉన్నారు. అయినా ఈ రోజు ఇంకో ఫెసిలిటీ కూడా ఇచ్చింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నా రాష్ట్ర ప్రభుత్వం కనుక అమలు చేయకపోతే ఇది మాత్రం ఇక్కడ చెల్లదు. అందుకని మనం అందరం రేవంత్ రెడ్డి గారిని కూడా కలవాలి. ఎందుకంటే ఈ రోజు ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మన ప్రజల ప్రభుత్వం మనం అనుకుంటా ఉన్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ యొక్క కోడును ఈ రాష్ట్రంలో అమలు చేయకుండా మనం ప్రయత్నం చేయాలి, ఆ వంతు కర్తవ్యం చేయాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు మన మీద ప్రేమ ఉంటే దాన్ని ఆపేస్తాం, లేకపోతే ఇక మరి ప్రభుత్వం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. అందుకని వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని మీరంతా ఇది ఇది అంతం కాదు ఆరంభం రాగానే మనం చూడాలి. మళ్ళీ యూనియన్లు ఇచ్చే పిలుపుకు మీరంతా కదిలి రావాల్సిందిగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you.